ఆటోను ఢీకొన్న ఆర్టీసీ బస్సు, ఒకరు మృతి, ఇద్దరికి తీవ్ర గాయాలు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దామరమడుగు సమీపంలోని ముంబై జాతీయ రహదారిపై ఆర్టీసీ బస్సు ఢీకొట్టిన ఘటనలో ఒకరు మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. నెల్లూరు నుంచి బద్వేల్కి వెళుతున్న బద్వేల్ డిపోకి చెందిన ఆర్టీసీ బస్సు దామరమడుగు ముంబై జాతీయ రహదారి వద్ద నెల్లూరుకు వెళ్లేందుకు రోడ్డు దాటుతున్న ఆటోను ప్రమాదవశాత్తు ఢీకొట్టింది. దీంతో ఆటోలో ఉన్న నెల్లూరు నవాబ్పేటకు చెందిన నరసింహ అక్కడికక్కడే మృతి చెందగా ఆటో డ్రైవర్తో పాటు మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఆర్టీసీ బస్సులో ఉన్న ప్రయాణికులు సురక్షితంగా ఉండటంతో ఊపిరి పీల్చుకున్నారు. మృతి చెందిన మృతదేహాన్ని క్షతగాత్రులను స్థానిక బుచ్చి ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉండటంతో బుచ్చి వైద్యులు నెల్లూరుకు తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వచ్చేసి ఎట్లా లారీ అట్లొచ్చింది, లారీ ఆధారం.